కోవిడ్-19 దాడి చేసి 5 ఏళ్లు గడిచాయో లేదో, మరో కొత్త వైరస్ ఆందోళన మొదలైంది. చైనాలో విజృంభిస్తున్న హ్యూమన్ మెటా న్యూమో వైరస్ ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతుంది. మన దేశంలోనూ తొలిసారి 5 కేసులు బయటపడినట్టు వస్తున్న వార్తలు అందరినీ భయాలకు గురిచేస్తున్నాయి. కోవిడ్-19 అనుభవాలు అంతగా వెంటాడుతున్నాయి మరి. కానీ హెచ్ఎంపీవీ కొత్తది కాదు, ప్రమాదకరమైంది కాదు. కాకపోతే 5 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్ల పైబడ్డ వృద్ధుల్లో కొందరికి మాత్రం తీవ్ర చిక్కులు తెచ్చిపెట్టొచ్చు. తగు జాగ్రత్తలు పాటిస్తే అసలు దీని బారిన పడకుండా కాపాడుకోవచ్చు. కాబట్టి లేనిపోని భయాలు, అపోహలకు తావివ్వకుండా, అవాస్తవాలను ప్రచారం చేయకుండా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా ఉండటం మనందరి విధి.
కొత్తగా తెగ వింటున్నారు కదా చైనా వైరస్ అని. చాలా మంది భయపడతారు, మళ్ళీ కోవిడ్ ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది, మళ్ళీ 2-3 సార్లు ఎపిడమిక్స్ వస్తాయి, ఎంతమంది చనిపోతారని. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది 2001లోనే దీన్ని కనిపెట్టబడింది. దీన్ని హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటారు. ఇది జనరల్గా పిల్లల్ని, వృద్ధుల్ని, ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిన వాళ్ళు అంటే క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళని ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుంది. కానీ కొన్ని సీరియస్ కేసెస్లో న్యూమోనియా, బ్రాంకైటిస్ కూడా డెవలప్ అవ్వచ్చు. ఈ మధ్య కాలంలో చైనాలో మరి సీజనల్ చేంజెస్ వల్ల కానివ్వండి, పోస్ట్ కోవిడ్ ఇమ్యూనిటీ తగ్గడం వల్ల కానివ్వండి, ఎక్కువగా కేసులు నమోదయ్యాయి. బాడీ ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయినప్పుడు ఈ వైరస్ యాక్టివేట్ అవుతుంది. ప్రివెన్షన్ ఏమీ లేదు. ఇంతకు ముందు లాగానే కోవిడ్లో లాగానే చేతులు సోప్తో కడుక్కోవడం, మాస్క్ వేసుకోవడం, సిక్ పర్సన్స్ ఎవరైనా ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ దూరంగా ఉండటం. ట్రీట్మెంట్ ఏమీ లేదు. వ్యాక్సిన్ కూడా దీనికి అవైలబుల్గా లేదు. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, సపోర్టివ్ కేర్ మాత్రమే.